ఈ మధ్య కుటుంబంలో చిన్న చిచ్చు రేపు సంగతి మీకు తెలుసు బాధాకరం అండి అయినా సరే భయపడ్ను భయపడపడానికి కారణం మా అమ్మాయి నా ఆస్తి కాదు ఇప్పుడు వారు ఆస్తి మరి ఏమైనా చేసుకున్నామండి అమ్మాయి వెనకాల ఉన్న పెద్దలందరికీ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అమ్మాయిని ఎలాగో రోడ్మి లాగించారు కాబట్టి మీద పంపారు కాబట్టి టీవీ డిబే టీవీ డిబేట్లోనూ స్టూడియోలు పంపించి ఇంటర్వ్యూ ఇప్పించడం అలాగే మీ అభిమాన నాయకుడైన పవన్ కళ్యాణ్ కోసం పవన్ కళ్యాణ్ గారి కోసం పిఠాపురం అంతా డోర్ టు డోర్ చెప్పండి ఏమీ భయపడను బాధపడను మీ ప్రాపర్టీ చర్ ఏమైనా చేయించుకోండి అయ్యా దయచేసి ఆ కార్యక్రమం వచ్చేసుకుంటే బాగుంటుందని నాకు అనిపించి ఈ రెండు మాటలు చెప్పాలని పత్రిక పత్రిక మీడియా వారిని పిలిచానండి ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు అతి అతిగా పెద్ద గౌరవిస్తున్నట్టుగా బయట నటన లోపల కుళ్ళు కుతంత్రాలతో కుటుంబాన్ని విడదీయాలని కుటుంబాన్ని చేయాలని చేస్తున్నది తెలియదు అనుకుంటున్నాడు పాప ఆయన పిల్లి పాలు తగ్గినప్పుడు ఎవరు చూడలేదు అనుకుంటారు అలాగా మీరు చూడలేదు అనుకుంటున్నారు తెలియదు అనుకుంటున్నారండి అయ్యా ఓ పక్కము గతంలో అయితే నన్ను పెద్దవారు ఓ మాట అన్న పడాలంటున్నాడు ఆయన అసలు నేను ఎప్పుడు మీ మీ టాపిక్ తేలేదే మీ అన్నగారిది కానీ మీది కానీ ఇప్పుడు టాపిక్ తేలేదే వా వారాహి యాత్రలో కాకినాడలో ఎందుకు నిందించారు నన్ను ఎందుకు తిట్టారు ఎందుకు ఆవేశంగా నా మీద తిరగబడ్డారు అది చెప్పండి అయ్యా అప్పుడు ఏమో చేసేసి పెద్దలో వాళ్ళ మాట అన్న భరించాలి అంటాం అయ్యా ఉందని పవన్ కళ్యాణ్ గారు నా ప్రాపర్టీ అన్న నా కూతురు డయాస్ మీద తాము పరిచయం చేశారట ముదుగా బదనామ కూతురు అని చెప్పి ఎందుకు చెప్పుకోవాలా ఏ మామగారి పేరు వారి భర్త పేరు చెప్పి పరిచయం చేయాలి తప్ప మొదగా బద్నామ కూతురు ఎందుకు చెప్పాలా ఇప్పుడు ముదుగా బద్నామ కూతురు కాదే మొదుగా బద్నామ ఇంటి పేరు లేదే అమ్మాయికి సిగ్గులేదా పవన్ కళ్యాణ్ గారు మా పేరు మీ డయాస్లో ఉపయోగిస్తావా ఇది పద్ధత నేను ఒకటి అడుగుతాను ఇంకోటి కొత్త విషయం మా అమ్మాయిని పరిచయం చేశారు ఓకే మీ ఇద్దరు భార్యను కూడా పరిచయం చేయొచ్చు కదా పోలీసు భార్యను పరిచయం చేయొచ్చు కదా దయచి పరిచయం చేయి మూడో భార్య కూడా పరిచయం చేయి అంటే ఎదరోళ్ళు లోకువా ఎదరోలు అవమానిస్తూ ఉంటావు అన్నమాట నీ ముగ్గురు భార్య చేయి ఈడు మొదటి భార్య రెండో భార్య వారు దైవ ఇచ్చేసాను మూడో భార్యతో ఉన్నా నేను పరిచయం చేయి మీ ఫ్యామిలీలో జరిగిన సంఘటన మీకు తెలియవా అది చెప్పవా బయటికి నేను సంస్కారం వదిలిసి మాట్లాడుతున్నాను పవన్ కళ్యాణ్ గారు మీ కుటుంబంలో అమ్మాయి పబ్బులో తాగి దాని చేస్తే ఒలిచి పట్టిపోయారు అది చెప్పవా ఇంకొక అమ్మాయి లవ్ చేసి వెళ్ళిపోయిందే అది చెప్పవా మా కుటుంబం దొరికిందా మీకు మీరు నన్ను రోడ్డు మీద లాగారు కాబట్టి నేను రోడ్డు మీకు వచ్చాను మీ గారు కానీ మిమ్మల్ని కానీ ఎప్పుడు నేను ఒక మాట కూడా అనలేదు లేదు కాకినాంలో ఫోన్ కొంచెేసుకుని ఆవేట్లు ఇచ్చేసుకుని ఉద్రేక్ తెచ్చేసుకుని ఎందుకు మాట్లాడాల ఎందుకు మాట్లాడారు అడుగుతూ ఉన్నాను వేళ ఆ రోజు కాకినాడ మాట్లాడిన తవత నేను రిప్లై ఇస్తే ముందుగా బద్నామ కొడుకు చచ్చిపోయాడంట శవాన్ చూడడానికి వెళ్ళండి ముందుగా బద్మనామ భార్య చచ్చిపోయిందంట శవాన్ చూడడానికి వెళ్ళండి అవతారుగా ముందుగా బద్నామాన్ని ఏపర్ వేసేసి మెడలో అమ్మవారి భారీస్తామని చెప్పేసి చెప్పారంట నిన్న జవహార్ మొదగాడా అని చెప్పిస్తున్నారట ఓహో ఏమి నటనా బాబు మిమ్మల్ని సినిమాలు నటించి చెప్తున్నాను రాజకీయాల్లో నటనొద్దు బాబు నటించి ప్రజలు మోసం చేయ బాబు నువ్వు జోహార్ మతగా మొదగాడు అంటారా ఉచ్చు నీచం లేవా కులాల్లోనూ కుటుంబాల్లోనూ చచ్చి మీ గురువుగా చెప్తే మీరు తయారైపోతున్నారే మాలాడి కుటుంబాలు గౌరవంగా బతకూడదు అంటే మీ ఎన్ని కోసం ఎన్నో అవమానించేస్తారన్నమాట మంచిది బాబు అమ్మాయి అనుకేలా ఉన్నా గౌరవ పెద్దలకి ఇంకో మనకు కూడా చేయదలుచుకున్నాను నాకు ఆరోగ్యం ఏం తేడా వచ్చినా నా భార్యకు ఏమి తేడా వచ్చినా అమ్మాయిని పంపొద్దు అమ్మాయిని పంపొద్దు వెళ్ళమని చెప్పడం కానీ చేయొద్దని వారు రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం మా జీవితాలు మా బతుకు మా బతకనివ్వండి ఏ ఎవరు ఆరోగ్యం తేడా వచ్చినా ఏమైపోయినా కూడా అమ్మాయిని మాకు పంపకండి పంపి ఏదో సానుభూతి చూపించుకుని నటించకండి వద్దు తెగదమ్మని చేసేసారు చాలా ఆనందపడతా ఉన్నాను బరువు పది తగ్గిపోయాయి చాలా రిలీఫ్ వచ్చేసింది నాకు చెత్త చెత్త పనులన్నీ రోజు చేసే కార్య పరిస్థితి లేకుండా నాకు చాలా రిలీఫ్ ఇచ్చారు గౌరవ పెద్దలకి మనం చేసుకుంటా ఉన్నాను చాలా రిలీఫ్ మామూలు రిలీఫ్ కాదు ఆ రిలీఫ్ మళ్ళీ డిస్టర్బ్ చేయకండి హ్యాపీగా ఉన్నాను అమ్మా నువ్వు కూడా తేడా వచ్చినా కూడా వెళ్తాను అని మాట మా కర్మ అండి మా కర్మ అయ్యా హైదరాబాద్ వచ్చేసేసి ఇక్కడ మా కుటుంబాల్లో చిచ్చి పెట్టేసేసి మా అమ్మాయి అమ్మాయి సీటు ఇస్తాడా దిక్కు లేదు సీటు పారిపో వచ్చేసాడు భీమవర నుంచి తన్ని తరివేశారు గాజువాగ్ నుంచి అండి ఇక్కడ తన్ని దరివైపోయారు దరివైపో తరిగిపోతున్నారు పిఠాపురంలో ఈ పెద్ద మనిషి మాకు సీట్ ఇచ్చేస్తడా ఈ అమ్మాయికి ఓహో హో ఏమి నటన ఏమి నటన అదే చెప్తున్నారు మీకు అని బాబు వారు చెప్పండి మీ అందరూ సినిమాలో నటించండి రాజకీయ జీవితంలో నటించి ప్రజలు మోసం చేసింది అని చెప్తా ఉన్నాను మోసపోవడానికి తెలుగు తక్కువ ఎవరు లేరు నయ్యా లక్ష పుస్తకాలు తెలిసి కుటుంబాల్లోనూ కులాల్లోనూ చిచ్చు నేర్చుకున్నాడు నేను ట్రైనింగ్ అంతా గురువు కాదండి అయ్యా నో ఎంట్రీ ఎవరికి లేదండి గతంలో ఈ పెద్ద మనిషి వస్తాను పోబెట్టారు హెలికాప్టర్ ఎక్కేస్తున్నా వచ్చేస్తాను వచ్చేస్తా అండి రావద్దు మా ఇంటికి ఆ రోజు చెప్పాను సార్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చెప్పాను సార్ అదే మాట ఉన్నాం సార్ నో ఎంట్రీ అసలు ఆయనకే దిక్కులేదే భీమారం తన్ని తరిపిసారే గాజువాంకర్ నుంచి తన్ని తెరిపిసారే తన్నా సిద్ధంగా ఉన్నారే పిఠాపురంలోని మా అమ్మాయికి సీట్ ఇస్తాడా ఆయన అయ్యా చిచ్చి పెట్టమంటే తగ్గ పెట్టండి సార్ సీట్ ఇస్తాడా పార్టీ ఉంటుందా ఆఫ్టర్ ఎల్స్ను ప్యాక్ చేసేసి వెళ్ళిపోద్దాండి అయ్యా నేను ఒకటి కోరుతా ఉన్నాను వారి కుటుంబ విషయాలు కూడా బట్టబయలు చేయండి అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీ కుటుంబ చరిత్ర అంతా చేయండి మీరు ఎక్కడ పుట్టారో ఎక్కడ పెరిగారో ఎక్కడ ఏ జిల్లాలో నివాసం ఉన్నారో అది కూడా మట్ట చేయండి అయ్యా మీ మెగా ఫ్యామిలీ మొత్తం టోటల్ హిస్టరీ మీ పిల్లల హిస్టరీ అంతా చెప్పండి అయ్యా పబ్బుల్లో ఎవరు తాగితడుతున్నారు ఎవరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు ఎవరు ఏ ఎవరితో ఉంటున్నారు దాంతోపాటు తప్పనిసరిగా నా రిక్వెస్ట్ మన్నించాలా పవన్ కళ్యాణ్ గారు మీ ముగ్గు భార్యలు కూడా ఈవిడ మొదటి భార్య వదిలేశానండి రెండో భార్య వదిలేశాను ఈ ఉన్నాను అని చెప్పి అది కూడా పరిచయం చేయండి బాబు చాలా సంతోషిస్తాను అమ్ముడు రిక్వెస్ట్ నాది అయ్యాండి గురుగారిన గురుగారు ఎస్టేట్లో ఈయన మార్కెటింగ్ మేనేజర్ అండి మార్కెటింగ్ మేనేజర్ జనరల్ మేనేజర్తో పాటు మార్కెటింగ్ కూడా ఇచ్చేటండి మొత్తం కాపు కులాన్ని అంతా పోగేసేసి వారు జై అనిపించడం కోసం ఇది మార్కెటింగ్ మేనేజ్ ఇచ్చారు అయ్యా ఇప్పుడు ఏమంటారా సార్ వాళ్ళు ఏంటి ఆ స్థాయి ఏంటి సార్ స్థాయి గారు మనుషులు చెప్పారంటే వ్యాఖ్యానం ఉంటే చెప్పండి ఎప్పుడే ఇస్తాను ఏమీ పారిపోను సార్ లేని మనుషుల చేత అయ్యా నేను బూతులు మాట్లాడకూడదు తప్పు నాకు రావండి అయ్యా అటువంటి వాళ్ళకు గురించి చెప్పకుండా అయ్యా అయ్యా